కార్మికుల శిక్షణ యొక్క పరిచయం, వర్కర్స్ ట్రైనింగ్ ఇంట్రొడక్షన్.
నేడు దాదాపు ఏడు కోట్ల మంది నిర్మాణ రంగంలో పనిచేస్తున్నారు. ఒక నివేదిక ప్రకారం రెండు వేల ముప్పై నాటికి ఈ రంగంలో దాదాపు పది కోట్ల మందికి ఉద్యోగాలు లభిస్తాయి. అందువల్ల నిర్మాణ స్థలంలో పనిచేసే కార్మికుల సంఖ్య ఎక్కువ. వర్కర్స్ సైట్లో పనిచేసేటప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలు, ప్రభుత్వ పథకాలు మొదలైన వాటి గురించి కార్మికులు సమాచారం కలిగి ఉండడం ముఖ్యం. అయితే చాలామంది కార్మికులకు వాటి గురించి పెద్దగా అవగాహన లేకపోవడం చాలాసార్లు చూస్తూ ఉంటాం. Pratham అందించిన వర్కర్స్ ట్రైనింగ్ నిర్మాణ రంగంలో ఎలా విజయం సాధించాలి మరియు నిర్మాణ స్థలంలో తలెత్తే సమస్యలను ఎలా పరిష్కరించాలి అనే ప్రాథమిక సమాచారాన్ని అందిస్తుంది. ఈ శిక్షణలో ప్రధాన భాగాలు: కార్మికుల ఆరోగ్య రక్షణ, పని ప్రదేశంలో భద్రత, ఆర్థిక భద్రత మరియు ప్రభుత్వ పథకాలు. ఆరోగ్య రక్షణ. ఆరోగ్యవంతమైన వ్యక్తి మాత్రమే ఆరోగ్యవంతమైన కార్మికుడు కాగలడు. అందువల్ల ఈ శిక్షణలో మీకు వ్యక్తిగత ఆరోగ్యం మరియు పరిశుభ్రతకు సంబంధించిన సమాచారం ఇవ్వబడుతుంది. పని ప్రదేశంలో భద్రత. కార్యాలయంలో భారీ వస్తువులను ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి తరలించి వెల్డింగ్, డ్రిల్లింగ్ వంటి పనులు చేస్తారు. ఈ పనిని జాగ్రత్తగా చేయకపోతే ప్రాణాలకి ప్రమాదం. కాబట్టి ఈ శిక్షణ ద్వారా మీరు పని ప్రదేశంలో భద్రతను గురించి సమాచారాన్ని పొందుతారు. ఆర్థిక భద్రత. మీరు సంపాదించిన డబ్బును సురక్షితంగా ఉంచడం మరియు భవిష్యత్తు కోసం ప్రణాళిక వేయడం ముఖ్యం. దానికి సంబంధించిన ప్రాథమిక సమాచారం ఈ శిక్షణలో ఇవ్వబడుతుంది. ప్రభుత్వ పథకాలు. ప్రభుత్వం కార్మికుల కోసం అనేక పథకాలను అమలు చేసింది. Ayushman card, e Shram card, national pension scheme మొదలైన వాటి గురించి మరియు ఈ పథకాల ప్రయోజనాలను ఎలా పొందాలో ఈ శిక్షణ ద్వారా మీరు నేర్చుకుంటారు. శిక్షణ పూర్తయిన తర్వాత కార్మికులకు సర్టిఫికేట్లు అందజేస్తారు. శిక్షణ పూర్తయిన తర్వాత కార్మికులు తమ పని, ఆరోగ్యం మరియు ప్రభుత్వ పథకాల గురించి సమాచారాన్ని పొందగలుగుతారు. ఇది మీ బాధ్యతలు మరియు హక్కుల గురించి మీకు తెలిసేలా చేస్తుంది.